ఒరే, ఓ హెల్ప్ చేసి పెట్టు.
ఏంట్రా?
పాప ఒంటరిగా ఉంటుంది, భయపడుతుంది. రెండు రోజులు ఇంట్లో పడుకోరా.
రై, భర్త ఇంట్లో లేనప్పుడు, భార్య ఒంటరిగా ఉన్నప్పుడు ఒక పరాయి మగాడు ఇంట్లో ఉంటే లోకులేమనుకుంటారు ఆలోచించావా?
ఒరే ఫూల్, స్నేహితుణ్ణి భార్యని అంత నీచంగా అంచనా వేసినంత మూర్ఖుణ్ణి అనుకున్నావా? నేను నమ్మిన దానికోసం లోకుల్నే కాదు దేవుణ్ణైనా ఎదిరిస్తా. Mind it.
సారీరా.
It's all right. నువ్వు ఉంటున్నావు, బాయ్.
చూసావా, మీ ఆయనకి నేనంటే ఎంత నమ్మకం, చచ్చినా అపార్థం చేసుకోడు. ఇంకా నువ్వెందుకు భయపడతావు? ఏ యముడు గుర్తుకొస్తున్నాడా? ఇది దేవుడిచ్చిన వరం, దీన్ని వేస్ట్ చేసుకోకూడదు. పోనీ ఎవరికైనా చెప్పేస్తాను అనుకుంటున్నావా? చిచి చిచి, నీకు నాకు కూడా తెలియదు. ఒట్టు నిజంగా. ఇదిగో ఆకలేస్తుంది, అన్నం పెట్టమ్మా. ఏమా అలా నిలబడ్డావే? రమ్మంటుంటే అన్నం అన్నం పెట్టమ్మా ప్లీజ్.
ఏమిటో అలా నిలబడిపోయావు?
ఏమీ లేదే, ఇదేనా రావడం?
అవునోయ్.
అరే రే, ఏడుస్తున్నాడేమిటి? లే నానా లే నానా జో.
రే బాబు బాబు,
ఏటన్నా నీ పేరేంటి?
సుదర్శనాచార్యులు. దమ్మా, ఇదిగో ఈ పేపర్ చదువు.
చాలా బాగుంది.
చూడమ్మ చూడు, ఈ బొమ్మ చూడు. చదవరా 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 నాయన ఆచార్యులు, చదవరా. అబ్బబ్బబ్బబ్బబ్బా, నా ప్రాణం తీయకరా, చదవరా.
ఏమి ఆ దేవుడే పంపించినట్టొచ్చావే.
దేవుడు పంపించలేదమ్మా, ఆయన ఊరు వెళ్తానంటే తగుదనమ్మా నేను బయలుదేరాను. ఇదిగో దీన్ని దీన్ని తీసుకొని ఎరా. ఈ ఊరొచ్చావా? హోటల్స్ లో రూమ్లు ఎక్కడా దొరకలేదు. ఈలోగా నువ్వు గుర్తొచ్చి ఆయన్ని రూమ్ వెతకమని పంపించి నిన్ను చూడ్డానికని ఇక్కడికి వచ్చాను. అరగంటలో అశోక హోటల్కి రమ్మన్నారు. పది నిమిషాలు అయ్యే పోయింది. ఎరా నా దగ్గరికి వెళ్దామా? వెళ్దాంలే, పడుకో అమ్మా పడుకో.
అదేమిటి అప్పుడే వెళ్ళిపోతున్నావా? ఈ ఒక్కరోజైనా ఉండవు.
అమ్మో ఆయన కంగారు పడతారే, అసలు అడ్రస్ కూడా ఇవ్వలేదు. అరగంటలో అశోక హోటల్కి వచ్చేస్తానని చెప్పాను. పడుకోమ్మా పడుకో.
నేనొచ్చి మీ ఆయనతో చెప్తాను లేవే. మన సారా భోంచేసి చాలా రోజులైంది.
అదేంటి?
మనిద్దరం కలిసి భోంచేసి చాలా రోజులవుతుంది. కలిసి భోంచేద్దాం, కాదనకు ప్లీజ్. రా రా.
సర్లే పద.
అవును, నీ ఎక్స్ కనపడరే?
ఊరెళ్ళారు.
ఊరంటే గుర్తుకొచ్చింది, మా ఆయన రేపు క్యాంప్కి వెళ్తున్నారు. గది తీసుకొని సామాన్ సర్దుకోవాలి, ఆయనకి సామాన్ సర్దాలి. అందులో ఏ పక్కన లేకపోతే మా ఎక్స్ కాస్త నిద్ర పట్టదే. నేను వెళ్తానే.
ఏవే, ఈ రాత్రికి నా దగ్గరే పడుకోవు.
ఆయనకి నేను వచ్చేస్తానని చెప్పానే.
నేను వచ్చి మీ ఆయనకు క్షమాపణలు చెప్పుకుంటానే.
అమ్మో, ఆయనకు అసలే కోపం ఎక్కువ. ఈసారి వచ్చినప్పుడు వారం రోజులు ఉంటాను. ఏ
ఈ రోజు ఇంకా రేపటికి మిగులుతుందన్న నమ్మకం నాలో ఎప్పుడో పోయింది. నా మాట కాదనకే.
ఏ ఏ ఏమిటి, ఏమైందే చెప్పవే, ఏమైందే? ఛ, ఏడోకే, ఊరుకో ఊరుకోమని చెప్పాను కదా. నేను ఇక్కడ పడుకోవాలి అంతే కదా. సర్లే, నేను పడుకుంటానులే, ఊరుకో ఊరుకోమన్నానా? జో అచ్యుతానంద జో జో ముకుంద. పడుకోమ్మా, పడుకో పడుకో. ఆ మర్చిపోయాను, కొంచెం నీళ్లు తీసుకొచ్చి పెట్టవే, రాత్రికాడు దాహమిస్తుంది.
నువ్వు రావే.
నేనా? చూడు జుట్టు పట్టుకు ఎలా పడుకున్నాడు, లేస్తే కయ్యమంటాడు. నువ్వు వెళ్ళి తెచ్చి పెట్టవే.
సరే, నేనే తెస్తాలే.
ఎలా పడుకున్నాడు చూడు, వెధవ లక్షణాలు వీడును, అన్నీ ఎక్స్ లక్షణాలే. ఆ పీత కష్టాలు పీతవి. ఏ ఏ ఏమిటే, ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నా? ఎందుకు అలా పరిగెత్తుకొచ్చా?
భయంగా ఉంది.
ఏ
ఏమో
గాలి పడుతుందా? ఏం పర్లేదు, పడుకో, దేవి స్తోత్రం చేసుకొని పడుకో, ఏం భయం ఉండదు, నేనున్నానుగా. పడుకోమ్మా పడుకో.
ఇదేనా రావడం? ఏమిటి ఇన్నాళ్ళు క్యాంపేశావు? నాకు బోర్ కొట్టింది, అందుకే నేనే టెలిగ్రామ్ ఇచ్చాను. ఏమిటి అలా చూస్తున్నావు? మర్యాదగా చెప్తున్నాను, గుర్తుంచుకో. నీ చేతులారా ఈ గిరిని మృగాన్ని చేయకు.
తలుపు తీ.
ఒక ఆడది మగాడు లోపలుండగా వేసిన తలుపులు తిరిగి తెరుచుకునేది అప్పుడే.
వేళాకోళం అనుకున్నావా? ఆడది రెచ్చగొట్టిన మగాడి పరిస్థితి తోక తొక్కిన పావునడిగితే చెప్తుంది.
ఆ రోజు జరిగిన సంఘటన ఎలా జరిగిందో కూడా నాకు తెలియదు. దానివల్ల నీ మనసులో చెడు భావం కలిగితే నన్ను క్షమించు ప్లీజ్.
ఇంటికి నిప్పంటించి క్షమించమంటే ఆరిపోదు మేడం.
ఆ రోజు నా పరిస్థితి తెలుసుంటే రాక్షసుడు కూడా తప్పుగా అర్థం చేసుకోలేడు గిరి.
ఇప్పుడు నా పరిస్థితి తెలిసుంటే దేవుడు కూడా తప్పనుకోడు పాపం. ఆ నువ్వు అనవసరంగా భయపడుతున్నావు. నేను ఈ ప్రపంచంలో ఏ వస్తువు పనికిరానిది కాకూడదని కోరుకునే ఏకైక మానవుణ్ణి. ఎస్, అందుకే నేను సమర్థిస్తున్నాను. నీ భయం పోగొట్టడానికి ప్రయత్నిస్తున్నాను. అది అర్థం చేసుకోవేమిటి నువ్వు? చచ్చా, నీ మొగుడు సంగతి నాకు తెలుసు. అతని వల్ల నీకు సుఖం లేదని కూడా తెలుసు. అతను అలా అయినప్పుడు నువ్వు ఇలా చేయడం తప్పేం కాదు.
ఎవరు చెప్పారు? నీకెలా తెలిసింది?
మనసుతో ఆలోచించాను, మెదడుతో లెక్క కట్టాను. నాకొచ్చిన ఆన్సర్ కరెక్టేనని ఇప్పుడే తెలిసింది.
గిరి, నీకు పుణ్యం ఉంటుంది. ఈ విషయం ఎవరికి చెప్పకు గిరి. మా వాళ్ళకి ఇది తెలిసిందంటే ఎవరు బ్రతకరు గిరి, ఎవరు బ్రతకరు. తాను సంసార జీవితానికి పనికిరాని భర్తనే విషయం నీకు తెలిసిందని తెలిస్తే ఆయన బ్రతకరు.
అంటే ఓహో, అదే అసలు విషయం. నేనన్నది అది కాదు. మీ ఇద్దరికీ పట్టం లేదు, ఇష్టం లేని కాపురం చేస్తూ ప్రేమ నటిస్తున్నారు అనుకున్నాను. అసలు విషయం ఇదే. అంటే మీ ఆయన, వా, ఎంత శుభవార్త చెప్పావు. చూడు, ఈ రోజు నేనే ఉద్దేశంతో వచ్చానో నీకు తెలియదు. ఏది బలవంతాన తీసుకోవడం నా చరిత్రలోనే లేదు. నా చేతికిచ్చావు. ఇంకా బ్రహ్మదేవుడు కూడా నిన్ను రక్షించలేడు. ఏయ్, నీకు నలభై ఎనిమిది గంటల టైం ఇస్తున్నాను. నలభై ఏడు గంటల యాభై తొమ్మిది నిమిషాలు ఆలోచించుకో. ఆఖరి నిమిషం నా వాచిలో దాటేసరికల్లా నీ అంతటి నువ్వే వచ్చి నా కోరిక తీర్చాలి. లేదా ఏమండో సుబ్బారావు గారు మాట. అబ్బాయి ఏం లేదు, మీ సామాన్ రేపు వచ్చి తీసుకెళ్తాను. ఉంటాను. ఇదిగో, ఇలాంటి సుబ్బారావులకి అప్పారావులకి మీ వాళ్ళకి నీ వ్యధ మీ ఆయన కథ వాడవాడకి వీధి వీధికి పురాణ కాలక్షేపంలా కోటి గొంతుకులతో చెబుతాను. అప్పుడు మీ వాళ్ళు గుండె పగిలి చస్తారు, మీ ఆయన పిచ్చెక్కి రోడ్న పడతాడు. అప్పుడు నువ్వు up Giri is a character.